Hello friends, welcome to Nirvi cooking and tips అండి. ఈరోజు వీడియో వచ్చేసి నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపిస్తే ఒకసారి చట్నీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీన్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఒక ఆమ్లెట్ నంచుకొని తిన్నారంటే ఎంత తింటున్నామో కూడా మనకు తెలియకుండా తినేస్తాం అనమాట. అంత టేస్టీగా చాలా బాగుంటుంది. chintapandu pachadi అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. దానికోసం నేను ఇక్కడ ఎండుమిర్చి తీసుకున్నాను. ఎండుమిర్చి నేను ఇక్కడ ఒక 25 నుంచి 30 వరకు తీసుకున్నానండి. అవి ఇలా చక్కగా మజ్జిగ ఒలుచుకొని గింజలు అనేది సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇవి ఒలుచుకునే లోపు నేను ముందుగానే చింతపండు కూడా పక్కన పెట్టేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనేది ఇలా వాటర్లో నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మిరపకాయలు వేసుకోవాలండి, గింజలు లేకుండా వేసుకొని కొంచెం లైట్గా వేగించుకున్నాక తర్వాత గింజలు కూడా వేసేసుకొని దోరగా వేయించుకోండి. గింజలతో పాటు వేయించుకుంటే ఏంటంటే లోపల గింజలు వేగవు, పైన మాడిపోతాయి అన్నమాట. ఇలా వేయించుకుంటే పర్ఫెక్ట్గా వేగుతాయి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా ఆరిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలండి. మిక్సీ జార్లోకి తీసుకొని మిరపకాయలు అనేది మీకు తగినంత ఉప్పు కూడా వేసేసుకొని ఇక్కడే మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు కూడా కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకొని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటే chintapandu pachadi రెడీ అయినట్టేనండి. మీకు నచ్చితే చిన్నుల్లిపాయ రెబ్బలు కూడా 2 వేసుకుని చాలా బాగుంటుంది స్మెల్ కూడా. మామూలుగా అయితే వెయ్యరనమాట. చూసారా, నేను ఇక్కడ వేడి వేడి అన్నం పెట్టుకొని చట్నీ వేసుకొని సైడ్ ఆమ్లెట్ నంచుకొని తింటున్నాను. అసలు ఎంత తింటున్నామో కూడా తెలియదు అనమాట, అంత రుచిగా. నోరు చప్పగా ఉన్నప్పుడు ఇలా చేసుకొని తినండి, నోరు అనేది చాలా మంచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ వాచ్ చేయండి friends. Thank you for watching. Bye bye.